ఇప్పుడు వాటర్ ఫ్లాసర్స్ అని కొత్తగా వస్తున్నాయండి.
ఓకే.
వాటి వలన ఆల్మోస్ట్ మీకు dentist ఇంట్లో ఉన్నట్టుమాట.
ఓకే.
చక్కగా మనం చక్కగా దాంట్లో ఫ్లాసింగ్ మిషన్లో వేసుకొని నీట్గా పన్ను చుట్టూరు ప్రతిరోజు పడుకునేటప్పుడు అట్లీస్ట్ టూ డేస్కి ఒకసారైనా పళ్ళ సందుల్లో గట్టిగా ఫ్లాస్ చేసేసుకుంటూ ఉంటే వాటర్ ఫోర్స్గా పడుతూ ఉంటుంది.
హ్మ్.
లోపల ఇరుక్కున్న ఫుడ్ అంతా బయటకు వచ్చేస్తుంది.
హ్మ్.
ఎప్పుడైతే ఫుడ్ అంతా బయటకు వచ్చేస్తుందో మీ టూత్ అంతా కూడా చాలా హెల్తీగా ఉంటుంది అన్నమాట.
ఓకే.
అలా వాటర్ ఫ్లాజర్స్ అనేవి చాలా మంచివి. అలాగని చెప్తే టూత్ పిక్స్ వాడచ్చు. ఎలాగంటే ఇరుక్కుంటే తీసుకునేలా వాడాలి. దాన్ని పెట్టి ఇలా తిప్పి ఇలా తిప్పి మధ్యలో పెట్టి ఇలా తిప్పి ఇంకా దూర్చేసి మనం దాన్ని తీసేయకూడదు బయటికి.
ఆ!
అలా తీస్తే పళ్ళ మధ్యలో గ్యాప్స్ వచ్చేస్తాయి. అలా చేయకూడదండి. ఏ వేప వల్ల ఏంటంటే పన్నుకి చిగురుకుంటే మార్జిన్లు అరిగిపోతూ ఉంటాయండి.
హ్మ్.
వాటిని సర్వైకల్ అబ్రేషన్స్ అంటన్నమాట. అలా సలుపులు బాగా విపరీతంగా పెరిగిపోతాయి.
ఓకే.
అవి ఏంటంటే వేప పుల్లని ఎప్పుడు ఇదివరకు రోజుల్లో ఏంటంటే నవిలేవారు ఫస్ట్.
ఆ!
దాన్ని నవిలి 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 దాన్ని పిప్పు కింద చేసేవారు.
హ్మ్.
ఆ చేసిన దాంతో పళ్ళ మధ్యలో ఏంటంటే ఏదైనా ఇరుక్కుంటే దాంతో రిమూవ్ చేసుకునేవారు.
హ్మ్.
వేప పుల్ల అనేది పెట్టి తోమకూడదండి. వేప పుల్ల నవలాలి.
హుహు.
వేప పుల్ల అనేది తోముకుంటానికి కాదు. పాత రోజుల్లో దాన్ని నవలటానికి ఇచ్చేవారు.
హ్మ్.
నవిలితే వేపలో ఉన్న నీమంతా కూడా పళ్ళ చిగురులోకి వాటిల్లోకి ఆ రసం అంతా వెళ్ళటం వల్ల ఇలాంటి బ్యాడ్ కంటైనర్స్ లోపల ఏదన్నా ఉన్నా కూడా పోతుందని చెప్పి వేపను ఎప్పుడూ నమలాలి, అది పెట్టుకుని తోమకూడదు.
ఆ! హ్మ్.
అలా చాలామంది ఏంటంటే వేప పుల్ల మంచి అని చెప్పి కొనుక్కొని పాత పద్ధతులు మంచి అని ఇలా గట్టిగా తోమేస్తూ ఉంటారు.
హ్మ్.
అది చాలా తప్పండి, అలా చేయకూడదు.
ఓకే.
అందులో చాలామంది గారా అండ్ స్టెయిన్స్ కూడా నేను బ్రష్ చేసుకుంటే పోతాయి అనుకుని గట్టిగా తోమేస్తూ ఉంటారు.
హ్మ్.
అలా కూడా చేయకూడదు.
హ్మ్.
ఆ విధంగా ఏంటంటే వేప పుల్ల అనేది ఎప్పుడు నమలాలి తప్ప వేప పుల్లతో ఎప్పుడు పళ్ళు తోముకోకూడదు.
ఓకే.
వేప పుల్ల నవిలి కావాలంటే బ్రష్తో బ్రష్ చేసుకోవచ్చు.